KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్కు పొందండి. Please subscribe KADIRI DIGITAL CABLE NEWS. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత 2-3 రోజుల నుంచి నా మీద కొన్ని సోషల్ మీడియాలో కొన్ని ఆరోపణలు వస్తున్నమాట అందరికీ తెలిసిందే. నేను ఎప్పుడు కూడా ఇంతకు ముందు గతంలో ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఇదే మొట్టమొదటిసారి ప్రెస్ మీట్ పెడుతున్నాను. నేను 2014, 2019, 2024 ఎలక్షన్లో వైసీపీ పార్టీ తరఫున అహర్నిశలు కష్టపడి పార్టీ కోసం పనిచేసినాను. ఆ విషయం దాదాపు మీ అందరికీ తెలుసు. 2019, 2014 కంటే కూడా 2024లో ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారికి టికెట్ వస్తే ఫస్ట్ ఎవరు లేకపోతే కూడా నల్లచెరువు మండలం తరఫున నల్లచెరువు మండలము కార్యకర్తలు అందరం కలిసి ఘనస్వాగతం పలికి, ఆయన కొత్తగా పార్టీలోకి చేరి ఆయనకి ఎవరికి పరిచయాలు కూడా లేకపోతే నేను ఆయన్ను ప్రతి ఇంటికి, నల్లచెరువు మండలంలోనే కాదు కదిరి నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పిలిచిపోయి పరిచయం చేసి, జనవరి 2వ తేదీ టికెట్ అనౌన్స్ చేస్తే ఎవరు కూడా రాకపోతే నల్లచెరువు మండలం నుంచి భారీగా కార్యకర్తలు అందరం కూడా తరలి వచ్చి ఆయన గెలుపు కోసము కష్టపడినాము. ప్రతి డోర్ టు డోర్ తిరిగినాము. అంతేకాకుండా ఆయన వస్తే జనవరి 2వ తేదీ టికెట్ అనౌన్స్ చేసి జనవరి 9వ తేదీ భారీ మీటింగ్ కూడా నల్లచెరువులో మొట్టమొదటి మీటింగ్ మేమే అరేంజ్ చేశాము. అది కూడా అందరూ చూసింటారు. అప్పుడు చాలామంది రాకపోతే ఆయన టికెట్ను విభేదిస్తే కూడా మేము అధిష్టానం చెప్పింది కదా అని చెప్పి ఆయన వెంటబడి తిరిగి చాలా కష్టపడి, మామూలుగా కాదు డోర్ టు డోర్ తిరిగి కష్టపడి వేళ్ళు కాదు లక్షలు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను. ఆ విషయం ఆయన మనస్సాక్షికి తెలాలా. అలాంటిది అతను అతని అనుచరులతో ఇద్దరు ముగ్గురితో నా మీద నేను టీడీపీ కోవర్ట్ అని, నేను వైసీపీ పార్టీకి పనిచేయలేదని, నేను టీడీపీ గెలుస్తుందని బెట్టేసినానని, ఈ విధంగా ఎట్లంటే అట్లా ఆ అసభ్యకరమైన పదజాలం మాట్లాడేదానికి కూడా, చదివేదానికి కూడా మనకు మనసుకు నచ్చనటువంటి పదజాలంతో నన్ను దూషిస్తున్నాడు. నిజంగా ఆయన మనిషి అయ్యి అంతరాత్మ అనేది ఉంటే ఆ విధంగా దూషించడం ఏమాత్రం కూడా సబబు కాదు. ఒకవేళ చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కాదని లేదు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఓటమి పాలైపోయిన తర్వాత పార్టీ ఓటమి అయ్యి ఆ అభ్యర్థి ఓడిపోయిన తర్వాత కూడా ఆయనతో ట్రావెల్ చేసినాం. ఏదో కొన్ని విషయాల్లో విభేదించినాం, ఎందుకంటే ఇట్లా కాదు ఇట్లా అని. ఆయన ఒంటరి పోకడ వల్ల నాకే కాదు, మండల వ్యాప్తంగా ఎంతోమంది మండల నాయకులను ఆయన విమర్శించే దాఖలాలు దండిగా ఉన్నాయి. ఇంతకుముందు కూడా నాతో చాలా చనువుగా ఉండేవాడు. చాలా చాలా చనువు అంటే ప్రతి విషయాన్ని నియోజకవర్గంలో ఎవరితోనా షేర్ చేసుకున్నాడో లేదో కానీ నాతో ప్రతి విషయం షేర్ చేసుకున్నాడు. కానీ ఆయన ఈరోజు నన్ను నువ్వు పార్టీ పని చేయలేదని చెప్పడం ఎంత మాత్రం సబబని మీ మీడియా మిత్రుల ద్వారా ఆయన్ను ప్రశ్నిస్తున్నాను. ఒక పోస్ట్ పెట్టినారు, నువ్వు రా పాల్పాడి దీని కాడికి ప్రమాణకం చేస్తురా అని. దానికి మేము సిద్ధంగా ఉన్నాం, సవాల్ విసురుతున్నాం. మేము పాల్పాడి దీని కాడికి కాదు కదా, ఎక్కడైనా వచ్చి ప్రమాణకం చేస్తాం. నరసింహస్వామి గుడికి రావాలా, లేదంటే దర్గాలేకి రావాలా, ఎక్కడికి రావాలా చెప్పు. నీ ఖురాన్ మీద ప్రమాణకం చెయ్యి, బైబిల్ మీద ప్రమాణకం చెయ్యి, లేదంటే భగవద్గీత మీద ప్రమాణకం చెయ్యి, రా నువ్వు రా, బహిరంగ చర్చకు రా. నేను ఎంత కష్టపడినానో, ఎంత పార్టీకి పనిచేసినానో, నువ్వు పార్టీ పని చేయలేదని నన్ను విమర్శిస్తే, ఇంకోటి నియోజకవర్గ వ్యాప్తంగా మీడియా మిత్రులు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా తెలుసు నేను ఎంత కష్టపడినాను, పార్టీ కోసం ఎంత నష్టపోయినాను. ఈ పొద్దు ఆస్తులు అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నా నేను. అట్లాంటిది నా మీద టీడీపీ కోవర్ట్ అని మాట్లాడడం ఎంత మాత్రం సబబు? అంతెందుకు, బైపాస్ రోడ్డు ల్యాండ్ ఎక్వేషన్ జరిగితే నేను టీడీపీ కోవర్ట్ని అయితే నేను దానికి కాంపెన్సేషన్ కూడా ఇప్పించుకునేవాడిని. ఈ పొద్దుట కూడా నాకు కాంపెన్సేషన్ ఇంకా రావాలా. ఆడ సెంటు 10-15 లక్షలు పోతా అంటే కూడా సెంటు 1,00,000 రూపాయలతో కాంపెన్సేషన్ రాస్తే కూడా సర్దుకొని పోయినాము. నన్ను టీడీపీ కోవర్ట్ అనడం ఎంత మాత్రం సబబు? మండలంలో నన్నే కాదు, ఇప్పుడు నల్లచెరువు మండలం కావచ్చు, తనకల్లు మండలం కావచ్చు, తలుపులు కావచ్చు, అన్ని మండలాలు చూస్తే ఎంతమంది నీ దగ్గరికి ప్రజాప్రతినిధులు వస్తున్నారు నీ యొక్క ప్రోగ్రాంలకు, నువ్వు పెట్టే వైసీపీ ప్రోగ్రాంలకు. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో నువ్వే. ఎవరన్నా కానీ పార్టీలో ముందు నీ వెన్నంట ఉండి నీ దగ్గరుండి పనిచేసిన వాళ్ళు ఎవరన్నా వచ్చి నీ దగ్గర పనిచేస్తున్నారా? ఎంత మాత్రం కరెక్టు? ఎంత అసభ్యకరమైన పదజాలంతో నన్ను దూషించడం తప్పు కదా. నువ్వు రా, బహిరంగంగా సిద్ధం, నేను సవాలు విసురుతున్నా, నేను నీకు పని చేయలేదని నువ్వు చెప్పు, జనాలు లేకొచ్చి చెప్పు. నేనే పని చేయలేదంటే ఇంక ఎంతమంది మండల నాయకులు, ఎంతమంది గ్రామస్థాయి నాయకులు, ఎంతమంది సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు నువ్వు పని చేసినాడని చెప్తావు చెప్పు. నువ్వు మేము పని చేయిందే నీకు అన్ని ఓట్లు వచ్చింటాయా పార్టీకి? ఇది కరెక్టా నువ్వు చేసేది? మేము 2019లో అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కష్టపడి పనిచేసింటే మాకు కూడా జెడ్పీటీసీ ఇచ్చినాడు, మేము కూడా జెడ్పీటీసీగా ఎన్నికైనాం. అంతెందుకు, నువ్వు ఏ సర్పంచ్ మండలంలో ఉన్నటువంటి నల్లచెరువు మండల మేజర్ పంచాయతీ సర్పంచ్ ఎస్సీ కులానికి చెందిన పంచరత్నమ్మకి ఏమైనా పిలుపుందా? నువ్వు జెడ్పీటీసీకి చేసినావా, ఎంపీపీని పిలిచినావా, సర్పంచులు పిలిచినావా? ఎంతమంది నీ ప్రోగ్రాంకి వస్తున్నారు? ఇది కరెక్టా? ఈ విధంగా నువ్వు చేయడం తప్పు కదా.
నన్ను గసగసాల వ్యాపారం చేస్తాడంటావు. గసగసాల వ్యాపారం చేసే అంత నీచమైన సంస్కృతి కాదు మాది. మేము కూడా ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. మేము కూడా కష్టపడి కన్న గడ్డి తిని, మేము కూడా క్రషర్ పెట్టి, టిప్పర్లు పెట్టి, ఇటుకల ఫ్యాక్టరీ పెట్టి చాలా చిన్న చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం. గసగసాల వ్యాపారం, మద్యం వ్యాపారం చేస్తానంటావు. గత ప్రభుత్వంలో మద్య వ్యాపారం చేసేదానికి ఏమైనా ఉందా? అసలు నేను ఈ రాజకీయాల నుంచి ఒక 100 రూపాయలు ఎక్కడైనా సంపాదించినాను అనుకుంటే ఈ రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటాను. 100 రూపాయలు ఈ రాజకీయాల్లో నష్టపోయినాను తప్ప ఎక్కడైనా సంపాదించిన దాఖలాలు లేవు. నేను నిజంగా నీకు మానవత్వం ఉంటే మా మీద నన్ను విమర్శలు చేయాల్సింది. నీ వెన్నంటూ ఉండి ఫస్ట్ నేను వచ్చి నీ దగ్గర వెన్నంటుండి ప్రతి గ్రామము తిప్పి ప్రతి ఒక్కరిని లాయర్లను వాళ్ళు వీళ్ళను టౌన్లో అంతలాగా పరిచయాలు చేసి నా శక్తి కొద్దీ ఖర్చు పెట్టి నువ్వు చెప్పిన మాటలు నువ్వు ఒకసారి గుర్తు చేసుకో. నాతో నువ్వు మాట్లాడేది నా ముందర ఎంతమందిని విమర్శించినావు చెప్పు. నేను నిజంగా నోరు తెరిచి చెప్తే యాటుకో ఉంటుంది. నేను టీడీపీ కాల బెట్టింగ్ వేసినానంటావు. నేను నిజంగా బెట్టింగ్ వేసినానా లేదా నీకు తెలుసు. వేసింటే యా పార్టీకి వేసింటాను అనేది కూడా తెలుసు. ఎంతమంది వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తులే నా దగ్గరికి వచ్చి టీడీపీ తరఫున డబ్బులు ఎత్తుకొని పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అవి నేను బహిరంగంగా చెప్పదలుచుకోవాలా, అవి అవసరము లేదు. ఈ విధంగా మమ్మల్ని నువ్వు దూషించడం ఏమాత్రం సబబు? నువ్వు చేసే ఏ కార్యక్రమానికైనా ఎవరికైనా పనిచేసి పెట్టినావా? నీకు అవగాహన ఉందా నిజంగా నీ నియోజకవర్గంలో? నువ్వు చుట్టచూపుగా వచ్చి పోతాంటావు. ఎవరైనా ఏ మండలంలో ఏ నాయకుడు, ఏ గ్రామంలో ఏ నాయకుడైనా నీకు ఐడియా ఉందా? మేము కష్టపడి నీకంటే గతంలో మేము పార్టీ పుట్టినప్పటి నుంచి మేము మా శక్తి కొద్దీ కష్టపడి శక్తి కొద్దీ ఖర్చు పెట్టుకుంటానేమే తప్ప ఏ రోజు కూడా మేము లబ్ధి పొందిన పాపాన్ని లేదు. నువ్వు ఇంకా 3 నెలల కిందట వచ్చి కండవా వేసుకొని వచ్చినావు. పార్టీ అధిష్టానం నీకు 3 నెలలు వచ్చినా కూడా నీకు టికెట్ ఇస్తే పార్టీ అధిష్టానాన్ని గౌరవిస్తూ నీ అంట మేము తిరిగినాం. ఫస్ట్ నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆహ్వానించినాం. ఈరోజు నువ్వు మమ్మల్ని పార్టీకి పనిచేయలేదు, టీడీపీ కోవర్టు, గసగసాల వ్యాపారం చేస్తాడు. ఎంత మాత్రం కరెక్ట్ నువ్వు చెప్పేది? నువ్వు చూసినావు గసగసాల వ్యాపారం చేసేది? నాకు అంత అవసరమా? ఒకసారి కనుక్కో చరిత్ర. నేనేం వేరే వేరే ఊర్లకు వేరే దగ్గరికి పోయి నేను సంపాదించుకునే వ్యాపారం చేయాలి? కదిరిలోనే ఉంటాను నేను. 26 సంవత్సరాల నుంచి కదిరిలోనే రెవెన్యూ కాలనీలోనే కాపురం ఉంటుండా. ఈ విధంగా చేయడం పద్ధతి కాదు. నువ్వు అనుకున్నట్లు మేము నువ్వు ఏదో సోషల్ మీడియాలో పెట్టించినంత మాత్రాన మా గౌరవం ఏం తగ్గిపోదు. మేము కూడా రిటర్న్ సోషల్ మీడియాలో పెట్టచ్చు, కానీ అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేము కూడా భయంకరంగా మాకు కూడా నీకు అనుచరులు ఉన్నట్లు మాకు ఉంటారు. నువ్వన్న ఇప్పుడు వచ్చినావు రాజకీయాలు కారణంలో, మేము ముందు నుంచి రాజకీయాల్లో ఉన్నాం మేము కూడా. కానీ మేము ఎప్పుడు ఆ విధంగా విర్రవీగిలా. నువ్వు విర్రవీగుతున్నావు. విర్రవీగి ఎట్లంటే అట్లా ఒంటెత్తుకు పోకడితో మా మీద విమర్శలు చేసేదే కాకుండా వాడెంత ఈడెంత, నువ్వు ఎలాంటి వాడివో, నువ్వు నీ మనస్తత్వం ఎట్లాడదో నీ దగ్గరికి వచ్చే నాయకులు కూడా తెలుసు. అది ఏమంటే బయటపడకుండా ఉన్నారు అంత తప్ప నీ మీద అభిమానం ఎవరు రాలా. పార్టీ నీకు ఆ సమన్వయకర్త అనే పోస్ట్ ఇచ్చిన దానికి నీ దగ్గరికి వస్తున్నారు, లేకపోతే నీ దగ్గరికి ఎవరు రారు. నీ లావు పొడుగు చూసి ఎవరు రారు, మాకు అవసరము లేదు.
నువ్వు ఎంతమందిని పక్కనే ఉండి విమర్శించినావో ఆ పక్కనే కూడా తెలిసిన వాళ్ళు కూడా ఈ పొద్దు మనసు చంపుకొని నీ దగ్గరికి వస్తాండారు. కానీ నువ్వు ఈ విధంగా వస్తాండారులే అని మనుషులను ఇట్లా నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో పోస్టింగ్లు పెట్టించినంత మాత్రం మాకేం కాదు. నీ మీద ఏదైనా ఆరోపణలు ఉంటే నువ్వు నిరూపించుకో, నువ్వు మాట్లాడు, మీడియా ముందుకు రా. అంతేగాని నన్నేందో టార్గెట్ చేసి నువ్వు అట్లా ఇట్లా అని నా మీద పెట్టినంత మాత్రం నేనేం భయపడను, ఏమిటి కూడా భయపడేది లేదు. నువ్వు భయపడిస్తే భయపడేదానికి మేమేమి ఇక్కడేమి గాజులు దొరుకుని లే మేడం. ఎందుకంటే మేము కూడా నువ్వు ఒక సమన్వయకర్తవు, మా పార్టీ నియోజకవర్గానికి లీడరు కాబట్టి నేను గౌరవించిన ఇన్నాళ్ళు. నువ్వు మా మీదే పోస్టులు పెట్టి పోనీ నల్లచెరువులో అంత పెద్ద ప్రోగ్రాము జరుగుతుంది, ఒక సర్పంచ్ కానీ ఒక జడ్పీటీసీకి కానీ ఎంపీపీకి కానీ ఎవరికి నువ్వు ఇన్ఫార్మ్ చేసినావు చెప్పు. ఎవరు వచ్చినారు ఆ మీటింగ్లో? ఎంతమంది సర్పంచులు వచ్చినారు? ఎంతమంది సర్పంచులు రాలా? ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో నువ్వు. అంటే ఎవరన్నా రాని రాకపోని అంటే మేమంతా పార్టీ కష్టపడిందే నువ్వు నీకు ఎమ్మెల్యే అయ్యేదానికి ఆస్కారం ఉన్నా మేమంతా కష్టపడిందే నీకు అన్ని ఓట్లు వచ్చినా. మేము ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి వన్ సైడ్ ఎలక్షన్ చేసేవాళ్ళం. మాకు వేరే ఆలోచన తెలియదు, వేరే ఆలోచన కూడా చేయం మేము. నువ్వు చేయడం కరెక్ట్ కాదు. నిజంగా నువ్వు నేను చేసినా కదా, నువ్వు రా, బహిరంగ సిద్ధం రా, పాల్పడి దీనికి వస్తా, ప్రమాణకం చేస్తాం రా, మేము పని చేసినామా లేదా అని. నువ్వు ఇంకా గతంలో కూడా చూసినాం, నువ్వు చెప్పిండేటివి నువ్వు చేసిండేటివి అన్నీ ఏం కొత్త ఏం కాదు. నువ్వు నాకు చెప్పిండే మాటలు, నువ్వు నాకు అప్పగించిన డబ్బును ఏ విధంగా ప్రజలకు ఇచ్చినా, ఏ విధంగా కార్యకర్తలు చేరవేసినా అది నీ అంతరాత్మ తెల్ల. నువ్వు నాకు అప్పగించిన డబ్బును అరనయ్య పైసలతో సహా ఎక్కడే కానీ తేడా లేకుండా నేను ఎలక్షన్ చేసినా. నేను అంత కష్టపడినా, డోర్ టు డోర్ 13 పంచాయతీలు తిరిగినా, ఏ పంచాయతీలో కూడా విశ్వనాథ్ రెడ్డి వైసీపీ పార్టీకి పనిచేయలేదు, టీడీపీ కోవర్ట్ అని ఏ ఒక్కరితో నువ్వు నిరూపించు. నీ అనుచరులతో పోస్టింగ్లు పెట్టేయడం కాదు, నిరూపించు. దానికి మేము సిద్ధం. మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం, రాజకీయాలు కూడా ఉండం. నువ్వు ఏదైనా ఉంటే నువ్వు మాట్లాడు. పక్కన వాళ్ళతో పోస్టింగ్లు పెట్టించి సోషల్ మీడియాలో నువ్వు ఏదో సంతోషం పొందితే అదేం అల్ప సంతోషమే, అదేం పెద్దగా ఉండదేడా. నీ క్యారెక్టరు కొత్తగా వచ్చినప్పుడు సరిపోయింది, ఇప్పటికి అందరికీ తెలిసిపోయింది. నువ్వు రాజకీయాలకు అనర్హుడు కూడా తెలిసిపోయింది. నువ్వే ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు కాదు. ఏ ప్రజలకేం నువ్వేమి 20 ఏళ్ళ నుంచి సర్వీస్ చేసి నువ్వేం టికెట్ అడగలా, అప్పటికప్పుడు రెడీమేడ్గా వచ్చినావు నువ్వే. నువ్వు రెడీమేడ్గా వచ్చే నువ్వు గెలిచింది, ఎలక్షన్లో నిలబడిండేది. ఆ విషయము అందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఇంతకుముందు నువ్వు మంచోనివా చెడ్డోనివా అనేది తెలదు. ఇప్పుడు నీ విశ్వరూపం బయటపడుతుంది. నువ్వు మాట్లాడే మాట, నువ్వు నీ బిహేవియర్ అంతా బయటపడుతుంది. నీ కోసము నీ ఎంట తిరిగి నేను, నా భార్య, నా కుటుంబ సభ్యులు, ఈవెన్ నా బిడ్డలు కూడా పాంప్లెట్ ఎత్తుకొని తిరిగినాం. కావాలంటే ఆ ఫోటోలు కూడా మీకు అందరికీ మీడియా మిత్రులకి అందరికీ చూపిస్తారు, కావాలంటే చూడండి. కుటుంబం కుటుంబమే నీ కోసం కష్టపడి ఏ ఏ ప్రోగ్రాంకి ఎంత ఖర్చు పెట్టాను అనేది కూడా నేను లెక్కలతో సహా నీకు చెప్తా, బహిరంగ చర్చకు రా.
ఎవరితో అన్నేమంటారు, నువ్వు లెక్క ఖర్చు పెట్టలేదు అని. రా, నేను లెక్క ఖర్చు పెట్టినా నేను ప్రమాణం చేస్తా. నీకు నేను అంతెందుకు, నీ అంతరాత్మ తెలుసు, నీకు నాకు తెలుసు నేను ఎక్కడెక్కడ లెక్క ఖర్చు పెట్టినాను. నేను ఒక పార్టీలో కమిట్మెంట్ అయితే ప్రాణం పోయినా కూడా మేము పక్క పక్క పార్టీకి పనిచేసేవాళ్ళం కాదు. కోవర్ట్లు ఉన్నారు, నీ దగ్గరే ఉన్నారు కోవర్ట్లు. నువ్వేం మమ్మల్ని కాదు అనాల్సింది, నీ దగ్గర ఉండవు కోవర్ట్లు ఉన్నారు నీకు, వాళ్ళని అనుకో నువ్వు. మేము కష్టపడి కన్న గిడ్డి తిని అహర్నిశలు కష్టపడి నా భార్య కుటుంబ సభ్యులమంతా మేమంతా కూడా ఎంత కష్టపడినామో ఒకసారి మీ మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళని కూడా అడగండి. ఇంకా నల్లచెరువు మండలంలో 13 పంచాయతీల్లో అడగండి, కదిరి నియోజకవర్గంలో కనుక్కోండి నేను పనిచేసినా లేదని. నీ ఇష్టానుసారం నువ్వు పోస్టింగ్లు పెట్టిస్తే ఊరుకొని ఉంటామనుకుంటున్నావా? మేము పోస్టింగ్లు పెట్టేది చేతకాక కాదు, ఇంకా భయంకరంగా పెడతాము. కానీ గౌరవం ఉంది. ఆ గౌరవం కోసం మేము ఈ పొద్దు ప్రెస్ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తానని తప్ప సోషల్ మీడియాలో కూడా మేము కూడా పెట్టచ్చు, ఏంది కావాలంటే అది పెట్టచ్చు. ఆ విధంగా పెట్టి క్యారెక్టర్ కోల్పోవాలనే భావన మాది కాదు. నేను ఎక్కడైనా ప్రమాణకం చేస్తా, వైఎస్ఆర్సీపీ కోసం పార్టీ కోసం కష్టపడినా, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఖర్చు పెట్టినా. నువ్వంటే నిన్న మొన్న వచ్చినావు, గతంలో ఉన్నటువంటి సిద్ధారెడ్డి సార్ కానీ, లేదంటే పూల శ్రీనివాసరెడ్డి కానీ, చాంద్ బాషా కానీ, ఇస్మాయిల్ కానీ వాళ్ళని అడుగు, మేము పార్టీ పనిచేసినామా లేదని తెలుసు. నీకు ఎట్లా తెలుస్తుంది? నువ్వు నిన్నలా మొన్న వచ్చినావు. నిన్నలా మొన్న నువ్వు వస్తే కూడా నీకోసం ఎంత కష్టపడినామో ఒకసారి గుర్తు చేసుకో. నువ్వు రాత్రి 12 వరకు నీ దగ్గర తిరిగినాము, ఎంత ఖర్చు పెట్టినాము, ఎంతమందిని అడుక్కున్నాము, ఎన్ని బాధలు పడినాము. నువ్వు ఈ పొద్దు ఒక మాటలో ఎత్తేస్తే ఏం పద్ధతి? కాబట్టి నీ పద్ధతి మార్చుకో. రాబోయే రోజుల్లో ఈ విధంగా రాజకీయ నాయకులకు ఉన్న లక్షణాలు నీకు లేవు. పక్క పోతాంటే మనిషిని విమర్శిస్తావు, ఆ విషయం అందరికీ తెలుసు, నాకే కాదు మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ తెలుసు. కానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఎవరి ముందర ఎట్లా మాట్లాడతావు, నీ ప్రవర్తన ఏమి, నువ్వు ఎట్లా ఎవరిని ఏమన్నావు అందరికీ తెలుసు. తెలియకేం కాదు, నియోజకవర్గ లీడర్లకు తెలుసు, మండల స్థాయి లీడర్లకు తెలుసు, ఎంపీపీలకు తెలుసు, జడ్పీటీసీలకు తెలుసు, సర్పంచులకు తెలుసు. నువ్వు ఎంత అవమానంగా ఎట్లా మాట్లాడతావు మనిషిని అనేది. ఆ విధంగా మాట్లాడి మాలాంటి వారిని మనసు బాధ కలిగించడం ఏమాత్రం పద్ధతి కాదు. మేమేం నీకు నువ్వు పెట్టుకుంటే పెట్టుకునే మనసులం కాదు, లేదంటే నీ దగ్గర వచ్చి బంట్రోతులం కాదు, నీ దగ్గర జీతాలకు పనిచేయలేము మేము. వైఎస్ఆర్సీపీ కుటుంబం కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, నేను గ్రౌండ్ వర్క్ చేసినట్లు నువ్వు రా, నేను పేపర్లు ఎత్తుకొని వస్తా. నీ మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా నేను ఎంత గ్రౌండ్ వర్క్ చేసినా, ఏ బూత్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ బూత్కి ఏమి ఎట్లా అనేది మొత్తం గ్రౌండ్ వర్క్ చేసినా, ఇక్కడే ఉంది పేపర్ కూడా మీకు కావాలంటే చూపిస్తా. నువ్వు రా, నేను చేసిన దాంట్లో పావలా నువ్వు చేయాల. నీ కోసం నేను ఎంత కష్టపడినా నీకు అర్థం కాలా. రాత్రి 12 గంటల వరకు నేను మా సర్పంచ్ కూర్చొని కూడా పనిచేసినాం. అన్నోళ్ళ ఇంట్లో రాత్రి 12 గంటల వరకు ఉండి పనిచేసినాం. అన్ని పని చేస్తే ఒక మాటలో నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో నువ్వు పేమెంట్ బ్యాచ్తో నాకు పోస్టులు పెట్టిస్తావా అంటే నువ్వు ఎంతకైనా తెగించానువే కదా. నీకోసం ఎన్నాళ్ళు పనిచేసినా ఇప్పుడు నాకే ఇంత అన్యాయం జరిగిందంటే మీరు అందరూ చూసే ఉంటారు, నియోజకవర్గంలో ఉన్న లీడర్లంతా చూసింటారు ఎంత కష్టపడినా నేనండి ఇది. ఇంకా నాకే నువ్వు ఇంత అన్యాయం చేస్తే ఇంకా ఎంతమందికి ఎంత అన్యాయం చేస్తావు, ఎంతమందిని ఎట్లా విమర్శించినావు? నిజంగా నువ్వు ఎమ్మెల్యే అయింటే మా పరిస్థితి ఏం చెప్పు. ఆ దేవుడు అన్న కాదిరి లక్ష్మీనరసింహస్వామి ఉన్నాడు కాబట్టి సరిపోయి, కానీ నిజంగా ఇతనికా మనం ఇంత పని చేసిండేది, ఇట్లాంటి వ్యక్తికా మనం పార్టీకి పనిచేసిండేది, అసహించుకుంటున్నాం మేమే, సిగ్గు అవుతుంది నేను చూస్తా అంటే. నా మీద పోస్టింగ్లు పెట్టిస్తావా? నా మీద పెట్టిస్తే నీ మీద పెట్టుకున్నట్లే నువ్వు. నువ్వు గతంలో నాకు చెప్పిన మాటలు నేనే కాదు అందరూ వినింటారు, నన్ను ఏమని పిలుస్తాను ఇట్లాంటి మళ్ళీ. దయచేసి పార్టీ పెద్దలు కూడా గమనించండి. పార్టీ అయితే ఇక్కడ 6,500తో మొన్న ఓడిపోయినాము. ఈసారి 60,000తో ఖచ్చితంగా మక్బూల్ అనే వ్యక్తి క్యాండిడేట్ అయితే 60,000తో ఓడిపోవడం పక్కా ఖాయం. ఈ విధంగా ఇలాంటి మనస్తత్వం ఉన్నవాడు నలుగురు కూర్చుని మాట్లాడితే ఇద్దరు లేచిపోతారులే, ఇద్దరిని తిడతాడు. కాబట్టి ఎవరైనా ఏ రాజకీయ నాయకుడన్నా అంత ఆత్మవిమర్శ చేసుకోండి మీరు. మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా ఆత్మవిమర్శ చేసుకోండి. నలుగురు ఉంటే ఇద్దరు లేచిపోతే ఇద్దరిని తిడతాడు, ఇద్దరు ఉంటే ఒకరు లేచిపోతే ఇంకొకరిని తిడతాడు. ఎంతమంది ముందర తిట్లను, ఎంతమంది బాధపడాలి నీ కోసం? ఇది పద్ధతి కాదు. దయచేసి పత్రికాముఖంగా చెప్తా, నీ పద్ధతి మార్చుకో. వైఎస్ఆర్సీపీ పార్టీ నీ సొంతమేం కాదు, అందరి సొత్తు అది. మేము కూడా కష్టపడి బిల్డ్ చేసింటేనే ఈ పొద్దు పార్టీ కూడా ఉంది. పార్టీలో మేము కూడా శ్రమికులమే, మేము కూడా కష్టపడినాం పార్టీ కోసము. మేము కూడా ఆస్తులు పోగొట్టుకున్నాము. వాళ్ళు నువ్వు కూడా ఎలక్షన్లో ఖర్చు పెట్టిండొచ్చు, అది కూడా నీ స్వార్థమే. నువ్వు కూడా గెలుస్తామని ఖర్చు పెట్టింటావు కాదనలా. కానీ మాలాంటి వారిని ఈ విధంగా విమర్శించి బాధ పెట్టడం పద్ధతి కాదు. నువ్వు నల్లచెరువు మండలం.